తుని నియోజకవర్గంలో సమస్యల సత్వర పరిష్కారానికి అలుపెరగని కృషి చేస్తున్న ఎమ్మెల్యే యనమల దివ్య ఆ దిశగా ప్రజా సమస్యలను ప్రభుత్వం ముందు ఉంచుతున్నారు. అసెంబ్లీ సాక్షిగా ప్రజాగళం వినిపించిన జననేత్రి అధ్యక్ష, ఇవిగో మా తుని సమస్యలంటూ ఏరియా ఆసుపత్రిలో సమకూర్చవలసిన అనుబంధ వైద్య కేంద్రాల లిస్ట్ సభ ముందు ఉంచారు. ఏరియా ఆసుపత్రిని అపర సంజీవనిగా మలచే యత్నంలో M L A Yanamala Divya thyroid centre ఏర్పాటు కోసం కృషి చేస్తున్నారు. నిరుపేదలకు కార్పొరేట్ తరహాలో వైద్య సేవలు ఉండాలని సంకల్పించిన ఆమె ఎంఆర్ఐ స్కానింగ్ సెంటర్ ఏర్పాటు ప్రతిపాదనలను ప్రభుత్వం ముందు ఉంచారు. అలాగే బ్లడ్ బ్యాంక్ విస్తరణ గురించి కూడా యనమల దివ్య అసెంబ్లీలో తన వాణిని వినిపించారు.
దివ్య గారు, తు- తుని ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు అధ్య- అధ్యక్ష. ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదాలు. అలాగే మా యువతరాన్ని ఆ, ముందుకు నడిపిస్తున్నటువంటి యువనేత లోకేష్ గారికి కూడా ధన్యవాదాలు అధ్యక్ష. ఇవాళ నేను తుని ఏరియా హాస్పిటల్ గురించి మాట్లాడదాం అనుకున్నా అధ్యక్ష. తుని ఏరియా హాస్పిటల్ గురించి మీకు కూడా తెలుసు అధ్యక్ష. మీ నియోజకవర్గం నుంచి కూడా చాలా మంది వస్తారు. ఇది ఒక హండ్రెడ్ బెడ్ హాస్పిటల్. అలాగే మన హయాంలో కూడా మనం ఇది మదర్ అండ్ చైల్డ్ హెల్త్ సెంటర్గా తీసుకొచ్చాము. ఒక మహిళగా ఈ థైరాయిడ్ టెస్ట్ అనేది ఎంత ఇంపార్టెంటో ఒక ప్రెగ్నెంట్ లేడీకి మా అందరికీ తెలుసు అధ్యక్ష. ఈ thyroid test centre facility health minister గారిని అక్కడ ఏర్పాటు చేయమనవలసిందిగా నేను హెల్త్ మినిస్టర్ గారిని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. అలాగే ఎంఆర్ఐ సెంటర్ అధ్యక్ష, గా- మనకందరికీ తెలుసు ప్రైవేట్ సెంటర్స్లో ఎంఆర్ఐ టెస్ట్ సెంటర్ అనేది ఎంత ఖరీదైందో. అది గవర్నమెంట్ ఒక ఎంఆర్ఐ టెస్ట్ సెంటర్ ఒకటి తుని ఏరియా హాస్పిటల్కి ఇస్తే ఎంతో పేద ప్రజలకి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుత- వాళ్ళం అవుతాం అధ్యక్ష. అలాగే అప్గ్రేడేషన్ ఆఫ్ బ్లడ్ బ్యాంక్ అధ్యక్ష. బ్లడ్ బ్లడ్ బ్యాంక్ అనేది వస్తుంది, బ్లడ్ కలెక్ట్ చేస్తున్నాం కానీ దాని స్టోరేజ్ కెపాసిటీ లేక అది మళ్ళీ కాకినాడ జీజీహెచ్కి మేము పంపించేయవలసి వస్తుంది అధ్యక్ష. అది బ్లడ్ బ్యాంక్ ఒకటి అప్గ్రేడేషన్ ఇస్తే we will be very thankful to the health minister అధ్యక్ష. Thank you అధ్యక్ష.